తాండూరు పట్టణానికి అతి దగ్గరలో శుభమస్తు హౌసింగ్ అండ్ డెవలపర్స్ వారి ఫార్మ్ ఫ్లాట్స్ తొంభై రెండు ఎకరాల్లో మెగా వెంచర్. తక్కువ పెట్టుబడి, ఎక్కువ లాభం. కనక వర్షం కురిపించే ఫార్మ్ ల్యాండ్ ఫ్లాట్లు కేవలం నలభై ఐదు లక్షలకే ఒక ఎకరా ఫార్మ్ ఫ్లాట్, కేవలం ఇరవై మూడు లక్షలకే అర ఎకరా ఫార్మ్ ఫ్లాట్. సీసీఐకి అతి దగ్గర, very near to regional ring road. మరెందుకు ఆలస్యం, వెంటనే సంప్రదించండి eight three four double one four one seven nine four.
నారాయణపేట జిల్లా ఊట్కూరు గ్రామంలో ఎంపీ అభ్యర్థి డీకే అరుణ బూత్ కమిటీ ఏర్పాటు చేసి బీజేపీ ద్వారా ప్రజలకు ఎంపీ అభ్యర్థి అయిన డీకే అరుణని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో B Kondaiah, M Bhaskar, G Ramesh, Hanumanthu, Kanche Srinivas పాల్గొన్నారు.
గారు, అదేవిధంగా సోమశేఖర్ గౌడ్ గారు ఉపాధ్యక్ష జిల్లా ఉపాధ్యక్షులు, మరి సీను మక్తల్ కో కన్వీనర్ గారు, అదేవిధంగా భీమిరెడ్డి గారు, అదేవిధంగా ఎంపీటీసీ కిరణ్ గారు, హనుమంతు గారు, శివప్ప గారు నమస్కారం తెలియజేస్తాం. మీడియా మిత్రులకు అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తాము. మరి ఇంతకుముందు అందరూ చాలా మంది మాట్లాడిన అందరూ ఒక్కసారి హుషారు కావాలంటే రెండు చేతులు పైకెత్తండి. మాతాకి భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్. నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం. మరొక్కసారి మోదీ సర్కార్, మరొకసారి, మరొకసారి, మరొకసారి. అబ్కి బార్ చార్ సో పార్ అంటే ఈసారి నాలుగు వందల పైనే. ఈసారి, ఈసారి, ఈసారి అందరికీ, ఎందుకంటే ఎండపూట భోంచేసి చల్లగా ఓ పక్క ఎండ, ఓ పక్క ఫ్యాన్ గాలి, అటు నిద్ర వస్తుంది, తూలుతుంది.